ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రానికుండా చేయాలి అనే ఉద్దేశంలో మాత్రం కూటమి నాయకులు ఉన్నారు. అది సాధ్యమా అంటే ప్రజల చేతుల్లో ఉంటుంది. కూటమి నాయకులు మంచి పరిపాలన అందిస్తే మళ్ళీ అధికారంలోకి వస్తారు. లేదా వారు కూడా సరైన పరిపాలన అందించక ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం హామీలు అమలు చేయకపోయినా, అలాగే ప్రజా వ్యతిరేక కార్యకలాపాలపై చర్యలు తీసుకోకపోయినా ఖచ్చితంగా కూటమికి కూడా ప్రజల్లో వ్యతిరేకత పెరిగితే 2029 ఎన్నికల్లో వైసీపీకి అధికారంలోకి రావడానికి ఒక బలం ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ జరిగేది ఏంటంటే 2029 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలాగైనా మళ్ళీ ఓడించాలి, ఇప్పట్లో ఆ పార్టీ అధికారంలోకి రాకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావద్దని కూటమి నాయకులు భావిస్తున్నారు. మరి గెలుపు ఓటములు అనేది ప్రజల చేతుల్లో ఉంటుంది. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి కూటమి నాయకులు భయపడుతున్నారు అనేది మాత్రం చెప్పవచ్చు. వైసీపీ అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందో, నాయకులు ఎలాంటి ఇబ్బందులు పడతారో వారికి తెలుసు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారంటే కూటమి నాయకులు చాలామంది భయపడుతున్నారు అనేది వైసీపీ నాయకులు డైరెక్ట్గా ఆరోపణలు చేస్తున్నారు. మరి 2029 ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో అనేది ప్రజల చేతుల్లో ఉంటుంది. కానీ వైసీపీ మాత్రం అధికారంలోకి వస్తే రాష్ట్రంలో పరిపాలన వేరేగా ఉంటుందని చెప్పవచ్చు. మొత్తానికి జగన్ అంటే భయపడుతున్నారు అనేది ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం.